Welcome to Telugu Bhoomi news channel. Medak జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో గల కంజర్ల ఫంక్షన్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ మెదక్ జిల్లా ఎంపీ అభ్యర్థి అయినటువంటి వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని రాష్ట్ర అధ్యక్షులు S T Morcha doctor Karate Raju, Narsapur Z P T C Babya Naik, గిరిజన రాష్ట్ర బంజారా కార్యదర్శి రోహిత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్తో తెలపడం జరిగింది. అంతేకాకుండా మూడు లక్షల పైచిలుకు ఓట్లతో వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో మా గిరిజనులందరం కలిసి గెలిపించుకుంటామని తెలపడం జరిగింది.
తెలంగాణ ఉద్యమంలో ఏదైతే కేసీఆర్ గారి అడుగులో అడుగు వేస్తూ లంబాడి బిడ్డలు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు పద్నాలుగు మంది ఆత్మార్పణ చేయడం జరిగింది. కేసీఆర్ గారు చెప్పిన మాట ప్రకారం కేసీఆర్ గారు గిరిజన బిడ్డలకు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల నాలుగు వందల డెబ్భై ఒకటి తండాలను గ్రామ పంచాయతీలు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారికే దక్కింది. ఈరోజు రెండు వేల నాలుగు వందల డెబ్భై ఒకటి మంది గిరిజన లంబాడి బిడ్డలు తండాలలో సర్పంచులుగా ఆత్మగౌరవంతో బతుకుతా ఉన్నారు. ఈరోజు తండాల గ్రామ పంచాయతీ ఊరికే అలంకరణనే కాకుండా ప్రతి తండాలో సీసీ రోడ్లు, ప్రతి తండాలో కరెంటు పోల్లు, ప్రతి తాండాకు పంచాయతీ భవనాలు, ప్రతి తాండాలో పెన్షన్స్, ప్రతి తాండాలో ఈరోజు మా తండాలో ఉన్నటువంటి లంబాడి బిడ్డలకు ఉన్నటువంటి గిరిజన బిడ్డలకు ఉన్నటువంటి రెండు మూడు నాలుగు ఐదు ఎకరాలకు రైతు బంధు బ్రహ్మాండంగా అందినటువంటి మాట ఈరోజు మా లంబాడి బిడ్డలు చెప్తా ఉన్నారు.